హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ తయారు చేసుకుందామండి. ఎక్కువ టైం లేనప్పుడు ఇలా సింపుల్గా కుక్కర్లో ఈ గుత్తి వంకాయ కర్రీ ప్రిపేర్ చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఒక 400 గ్రాముల వరకు వంకాయలను అయితే తీసుకున్నానండి. నేను ఇక్కడ నల్ల వంకాయలు తీసుకున్నాను. మీరు తెల్లగా ఉండే గుత్తి వంకాయలనైనా తీసుకొని ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేయండి. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా ఇలా తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మసాలా తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు శనగగుళ్ళు వేసుకోండి. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక చిన్న కొబ్బరి ముక్క తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 యాలకులు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క ముక్కలు, అలాగే ఒక 5-6 లవంగాలను వేసుకొని ఒక నిమిషం పాటు ఈ కొబ్బరి ముక్కలు, జీలకర్ర వీటన్నిటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 10 జీడిపప్పులు వేసుకోండి. కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువగా మెంతులు వేసుకోండి. అలాగే కడిగి పెట్టుకున్న పుదీనా, కొంచెం కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఈ కొత్తిమీర పుదీనాను కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి, చాలా చక్కగా ఫ్రై అవుతాయండి. హై ఫ్లేమ్ మీద వేయించినట్లయితే మాడిపోయి చేదొస్తుంది. తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు తీసుకొని ఇలా రెబ్బలుగా తుంచి వేసుకోండి. ఇందులో పీచు అలాగే విత్తనాలు ఏం లేకుండా చూసుకొని క్లీన్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఇంచు వరకు అల్లం ముక్కను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఇందులో చివరగా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆ కడాయిలో ఉన్న వేడికి నువ్వులు అనేవి చక్కగా ఫ్రై అయిపోతాయండి. ముందే వేసారనుకోండి నువ్వులు అనేవి మాడిపోతాయి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. మీరు వీటన్నిటిని ఫ్రై చేసేటప్పుడే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. నేనైతే చివరిలో ధనియాల పొడి అనేది యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టుకొని వీటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఏదైనా ఒక స్పూన్ తీసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని మీకు వీలైనంత మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలండి.
వాటర్ ఒకేసారి ఎక్కువ పోయొద్దండి, చూసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటే ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలను తీసుకుందాము. వీటికి పైన ఉన్న కాడలను కొద్దిగా చివరిలో కొద్దిగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే అవి కొంచెం ఎండిపోయినట్టు ఉంటాయి కదండి. పైన కొద్దిగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వంకాయలను 4 ఘాట్లలో పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మధ్యలో పురుగులు అవి ఉంటాయండి, చూసుకొని ఈ విధంగా వంకాయలను కట్ చేసుకోవాలి. ఈ విధంగా వంకాయలను కట్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలాని లోపల కాయ అంతా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. కాయకి నిండుగా అయితే పెట్టండి, టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే వంకాయ తినేటప్పుడు చప్పగా ఉంటుందండి. అదేవిధంగా ఇంకొక వంకాయకి కూడా పెట్టి చూపిస్తానండి. పైన ఈ విధంగా కాడ అనేది మాత్రం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వంకాయను ఈ విధంగా 4 ఘాట్లా పెట్టుకొని పురుగులేం లేకుండా చూసుకొని ఈ మసాలాను పెట్టేసుకోండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి, అంత రుచిగా ఉంటుంది ఈ గుత్తి వంకాయ కర్రీ. ఇలా మసాలాతో ప్రిపేర్ చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలాగే మీ దగ్గర ఉన్న వంకాయలన్నిటినీ కూడా ఇదే విధంగా మసాలా అంతా పెట్టుకొని ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఈ విధంగా కాయకు మాత్రం లోపల అంతా నిండుగా పెట్టుకోవాలి. ఈ కాయలన్నిటిలో పెట్టిన తర్వాత కొంచెం మసాలా అనేది మిగిలి ఉంది కదండి, దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చిని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా మసాలా పెట్టుకున్న వంకాయలను ఇందులో వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో ఈ వంకాయలను ఒక 4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ముందే తాలింపులో ఉల్లిపాయ ముక్కలు వేసామనుకోండి, ఈ వంకాయలు సరిగ్గా వేగవండి. అందుకని ఆనియన్ వేయకముందే ఈ విధంగా వంకాయలను ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలను ఒక 4 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఇంకా కొంచెం మసాలా మిగిలి ఉంది కదండి, ఆ మసాలాను కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా కూడా ఒక 4 నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 4 నిమిషాలు ఫ్రై చేసుకోండి. తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలాలి. అప్పుడే మసాలా అంతా కూడా చక్కగా వేగుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక టమాటాని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ముందే ఆనియన్స్ వేస్తే మాత్రం వంకాయ అనేది కొంచెం పచ్చిగా ఉంటుందండి. ముందు వంకాయని ఫ్రై చేసుకున్న తర్వాతే ఈ ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని టమాటా మగ్గేంత వరకు కూడా బాగా మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలండి. చూడండి, టమాటా కూడా బాగా మగ్గిపోయింది.
వంకాయ కూడా చూడండి, ఒక 50-60% కుక్ అయిపోయింది. ఇప్పుడు టీ గ్లాస్తో ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడి వేసుకుంటున్నానండి. మీరు ధనియాల పొడి అయినా వేసుకోవచ్చండి, లేదంటే మసాలా దినుసులు ఫ్రై చేసేటప్పుడే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అన్నీ కూడా చెక్ చేసుకుందామండి. ఉప్పు కొంచెం తగ్గిందండి, కొంచెం ఉప్పు అనేది కలుపుకున్నాను. మీరు కూడా చెక్ చేసుకొని ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. మనకి వంకాయ కూడా కొంచెం ముందుగానే మెత్తగా పడింది కదండి, ఒక విజిల్ అయితే కరెక్ట్గా ఉడికిపోతుంది వంకాయ అనేది. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరి వాటర్ ఎక్కువ పోసారనుకోండి, గ్రేవీ అనేది పలచగా ఉండి అంత రుచిగా ఉండదు. ఒక గ్లాస్ పోసి ఒక విజిల్ వేయించుకుంటే సరిపోతుందండి. ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అండి. చూడండి, వంకాయ కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో, చాలా రుచిగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు లేకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకోండి. ఆ వేడికి కొత్తిమీర కూడా చక్కగా మగ్గిపోతుందండి. ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కూర రెడీ. ఇలా తక్కువ మసాలాలు వేసుకొని సింపుల్గా కుక్కర్లో తయారు చేసుకోండి. ఎక్కువ టైం పట్టదండి. చాలా ఈజీగా మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, ఎంతో యమ్మీగా ఉంటుందండి. వంకాయ కూడా నేను ఒకటి తింటున్నాను, చాలా సాఫ్ట్గా బాగా ఉడికిపోయిందండి. చాలా రుచిగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.